హాయ్ ఫ్రెండ్స్, మేము ఇది చూడండి వర్షం ఎలా పడుతుందో. మేమైతే మిద్దె మీద కూర్చొని అన్నం తిన్నాం. ఆ వీడియో ఎలా ఉందో చూసి చెప్పండి ఫ్రెండ్స్. ఈ చల్ల వాతావరణానికి వేడివేడిగా అన్నం చేసుకొని సాంబార్ చేసుకొని తిన్నాం. మీరు ఖచ్చితంగా చూసి మా వీడియో నచ్చిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, హాయ్. ఈరోజు వీడియో ఏంటంటే పైన లైట్గా వర్షం పడుతుంది బయట. మేము సాంబారు ఉమ్, ఏదో ఏంది చేసింది, ఆ బగారా రైస్ చేసింది మా వైఫ్. ఫ్యామిలీ మొత్తంతో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే మేము అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఏం చేయలేదు, వంటల వీడియో. మేము ఈరోజు పిల్లలు స్కూల్ లేదని మేము సాంబారు బగారా రైస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చేసుకుని ఇదిగో చూడండి, అన్నం సాంబారు తీసుకొని మేము మిద్దె పైకి వెళ్ళి అందరం కూర్చొని తినాలని అనుకున్నాం ఫ్రెండ్స్. అందులో నాకు స్కూల్లో మీరు ప్రేయర్ చేస్తారు కదా, ఎలా చేస్తారు నాన్న చేయండి అంటే స్కూల్లో వాళ్ళు మధ్యాహ్నం లంచ్ అప్పుడు చేస్తారు ఫ్రెండ్స్. అది చూపిస్తుండ్రు చేసి, అది చూడండి.
ఓం బ్రహ్మ పన బ్రహ్మ విని బ్రహ్మైన దేవ గంతవ్య బ్రహ్మ కర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. అన్నం వృధా చెయ్యరాదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. శ్రీ అన్నపూర్ణమాతకి జై.
ఇదిగో చూడండి, అందులో వాతావరణం కూడా చల్లగా ఉంది, వర్షం కూడా పడుతుంది, సన్న సన్న చినుకులు పడుతున్నాయి. అందుకని పైన కూర్చొని తిందాం, మీకు మీకు కూడా చూపించాలని చూపిస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. మీరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూ అన్నం సాంబారు. అందులో ఈరోజు సెకండ్ సాటర్డే అని పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు ఫ్రెండ్స్. అందుకని అందరం కలిసి తినాలని అందరికైతే వడ్డించి ఇదిగో మా అమ్మ, మా పిల్లోళ్ళు, మేము అందరం కూర్చొని.
Okay friends, bye, have a nice.
Bye.
అది.